జూలై 30, 31 తేదీన నంద్యాల జిల్లా రెండవ మహాసభలు డోన్ పట్టణంలో విజయవంతమయ్యాయని సిపిఐగా విజయవంతం చేసినటువంటి డోన్ ఆహ్వాన సంఘం, మహాసభల ఆహ్వాన సంఘం వారికి, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకి, దీనిలో కష్టపడినటువంటి పనిచేసి విజయవంతంగా సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ మహాసభల్లో ఈ జిల్లాలో జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం, ఈ జిల్లాలో బడుగు బలహీన వర్గాల, బీసీ వర్గాల కోసం, అదేవిధంగా ఈ జిల్లాలో ప్రజలు ఎదుర్కొన్న ప్రధాన సమస్యల మీద దాదాపు 2 రోజుల పాటు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. అందులో 41 డిమాండ్స్ని రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో ఈ జిల్లా భవిష్యత్తు పోరాటాలకి వేదికగా డోన్ మహాసభలు నిలుస్తాయనేటువంటి దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు చాలా మచ్చుగా కొన్ని ప్రధానమైన డిమాండ్స్ని మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు రాయలసీమకి ప్రాంతానికి వెలుగునిచ్చేటువంటి సిద్ధేశ్వరం అలుగుని ఈరోజు ఖచ్చితంగా పూర్తి చేయడం కోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ జిల్లాలో రాయలసీమ ప్రాంతంతో పాటు కింద ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి ప్రాంతం గుండెకాయ ఈరోజు నంద్యాల జిల్లాలోనే నందికొట్కూరు ప్రాంతంలో ఉంది. మల్యాల ఎత్తిపోతల పథకం కానీ, హంద్రీనీవా సుజల స్రవంతి కానీ, లేదంటే ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం కానీ, వెలుగోడు రిజర్వాయర్ కానీ, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి మన కర్నూలు జిల్లా ప్రధానమైన గుండ్రేవుల నిధుల ప్రధాన ప్రాజెక్టు నిర్మాణం కానీ, ఇవన్నీ జరగాల పెండింగ్ ప్రాజెక్టులు అనేటువంటిది చాలా విశదీకరంగా చర్చించడం జరిగింది. దీనికి సాధన కోసం ఖచ్చితంగా ఉద్యమాలు చేపట్టుకుపోతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు నకిలీ నంద్యాల జిల్లా వేదికగానే నకిలీ విత్తనాల ముఠా జరుగుతూ ఉంది. ఈ నకిలీ విత్తనాల ముఠాకి నాయకుడిగా గతంలో వైఎస్ఆర్ పార్లమెంట్ సభ్యుడు పోచా బ్రహ్మానంద రెడ్డి కూడా ఉన్నాడు. ఈరోజు ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో నకిలీ విత్తనాలు ఎవరైతే సరఫరా చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద రాబోయేటువంటి రోజులు ఖచ్చితంగా కరపత్రం వేస్తాం. వాళ్ళ ఇల్లు కూడా ముట్టడించడానికి మేము రైతులతో ఉద్యమాలు చేపడతాం. అదేవిధంగా రైతులకు పంట నష్ట పరిహారం కోసం, రైతులు పంటలకి గిట్టుబాటు ధర కోసం, నష్టపరిహారం కోసం, ఇలాంటి సమస్యలతో పాటు ఈరోజు రైతులకు ఈరోజు మన జిల్లాలో అత్యధికంగా పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఈరోజు నా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ఉన్నటువంటి ఓర్వకల్లు ప్రాంతాన్ని పరిశ్రమల హబ్గా ఈరోజు పరిశ్రమల హబ్లో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు 80% కావాలని చెప్పేసి ఈరోజు కొట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించినటువంటి బీమా కానీ, లేదా స్కీమ్ వర్కర్స్కి సంబంధించినటువంటి వేతనాల కోసం కానీ, లేదంటే ఈరోజు నంద్యాల జిల్లాలో ప్రధానంగా తంగడంచ ఫోరం భూములు 1600 ఎకరాలు అప్పనంగా ఉన్నాయి. తంగడంచ ఫోరం భూములకు సంబంధించి ఎటువంటి నిరుపయోగంగా ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి అగ్రికల్చరల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ప్రధానమైన డిమాండ్ని మేము అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి 41 డిమాండ్స్తో భారత కమ్యూనిస్ట్ పార్టీ రెండో జిల్లా మహాసభలు వేదిక కానున్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు నంద్యాల జిల్లా మహాసభలు చర్చించినాయి. ఆ విధంగానే విద్యార్థి, యువజన, కార్మిక, మహిళ, అదేవిధంగా రైతు, వ్యవసాయ కూలీల సమస్యల పరిష్కారం కోసం రాబోయేటువంటి రోజుల్లో ఈ 3 సంవత్సరాలు, రాబోయే 3 సంవత్సరాల కాలంలో ఏర్పాటు చేస్తాను. ఇంకొక ప్రధానమైన సమస్య, ఈరోజు ప్రతి పేదవాడికి గూడు కూడు కావాలనేటువంటి నినాదం వచ్చింది. గతంలో ఎన్డీఏ సూపర్ 6 పథకాలకు సంబంధించి ఈరోజు చాలా క్లియర్ కట్గా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, ఈరోజు 4 లక్షల రూపాయలు ఇస్తామని స్వయంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ రోజు ప్రకటన చేసింది. ప్రభుత్వం వచ్చింది, ఈరోజు దాన్ని వచ్చిన తర్వాత జీవో కూడా చేశారు. కానీ ఆచరణ రూపంలో లేదు. ఆచరణ రూపంలో రావాలని చెప్పేసి దానికోసం అవసరమైతే పేద ప్రజల కోసము, గూడు కోసం ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి నంద్యాల జిల్లా మహాసభ వేదిక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చాలా డోన్లో జాతీయ మైనింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని 2014 సంవత్సరంలో ఇదే కొండారెడ్డి, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కొండారెడ్డి బురుజు దగ్గర చంద్రబాబు నాయుడు ఆ రోజు ప్రకటించడం జరిగింది. కానీ ఊసే లేదు. అదేవిధంగా ఈరోజు చాలా మేము గవర్నమెంట్ని అప్రిషియేట్ చేస్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఈ రోజుకైనా సరే అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్పి మేము సిపిఐగా స్వాగతిస్తా ఉన్నాం. ఆయన సూపర్ 6 పథకాలకి మేము ఇచ్చినందుకు మేము అభినందన తెలియజేస్తాము. అదే టైంలో ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో రీసర్వే చేసి ప్రభుత్వ భూములు ఎవరైతే సాగులో ఉన్నారో ఆ సాగులో ఉన్నటువంటి ఫ్రీ హోల్డ్ పేరు మీద ప్రభుత్వ భూమిలో ఉన్నటువంటి రైతులకి ఈరోజు డబ్బులు పడడం లేదు, అన్నదాత సుఖీభవ డబ్బులు, లేదా తల్లికి వందనం డబ్బులు ఇచ్చితే ఈ డబ్బులు ఇవ్వలేదు అనేటువంటిది దుర్మార్గమైన చర్య మానుకోవాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆ డిమాండ్ సాధనతో పాటు ఈరోజు ఈ జిల్లాలో ప్రధానమైన సమస్య, ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రేపు 5వ తేదీన కరెంటు బిల్లులకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీల కార్యాలయం ముందు ఖచ్చితంగా విద్యుత్ కార్యాలయాలను దిగ్బంధనం చేయబోతా ఉన్నాం. వామపక్ష పార్టీల తర్వాత ఎమ్మడే విద్యుత్ సర్ఛార్జీల పేరుతో ఈరోజు తగ్గించాలని చెప్పేసి సిపిఐతో పాటు మిగతా వామపక్ష పార్టీలు, లౌకిక పార్టీలు కలుపుకొని రేపు 5వ తేదీన అన్ని సబ్ స్టేషన్ల ముందు ముట్టడించబోతా ఉన్నాం. ఈ ముట్టడిలో కూడా ప్రజానికం అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరొక ప్రధానమైన సమస్య, ఈరోజు డోన్ ప్రాంతానికి గోరుకల్లు రిజర్వాయర్ నుంచి నీళ్లు తేవడానికి 428 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఖర్చు చేసింది. అవి betamcharlla దగ్గరే ఉన్నాయి తప్ప ఇంకా ముందుకు రాలేదు. డోను అదేవిధంగా Pappily మండలాల్లో ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఈ డిమాండ్స్ మీద కూడా రేపు 5, 6 తేదీల్లో ఖచ్చితంగా రైతు సంఘాలతో కలుపుకొని గోరుకల్లు రిజర్వాయర్ను సందర్శించబోతా ఉన్నాం. అదేవిధంగా ఇంకో ప్రధానమైన సమస్య, ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల పరిష్కారం కోసం రేపు ఆగస్టు 23 నుంచి 25 దాకా ఒంగోలు పట్టణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభలు కూడా జరగబోతా ఉన్నాయి. ఈ రాష్ట్ర మహాసభలు కూడా ఈ నంద్యాలలో జిల్లాలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలని, తీర్మానాలని ఆ రాష్ట్ర కమిటీలు కూడా చర్చించబోతా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి సమస్యల పరిష్కారం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీకి సహకరించినటువంటి ఈ డోన్ పట్టణ ప్రజానికానికి కూడా విజయవంతానికి మహాసభల విజయవంతానికి సహకరించి మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ జిల్లా సమితి పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
నంద్యాల జిల్లా సిపిఐ రెండో జిల్లా మహాసభలు డోన్ నియోజకవర్గ కేంద్రంలో అత్యంత ఉత్సాహంతోన జూలై 30 తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ పూర్తిగా విజయవంతమైంది. ఈ విజయవంతంలో ప్రధానంగా జిల్లాలో నలుమూలల నుండి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ప్రజా సంఘాలు, సానుభూతి పరులు, శ్రేయోభిలాషులంతా ఈ ర్యాలీలలో పాల్గొనడం, అలాగే ఈ ర్యాలీలో విద్యార్థి యువకులు కవాతు, అలాగే 50 మంది కళాకారులు కోలాటము, అలాగే డ్యాన్సు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను చాటేటువంటి విప్లవ గేయాలు మరి అత్యంత ఉత్సాహంతోన మరి మొదటి రోజు జరిగాయి. ఈ బహిరంగ సభకు కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు గారు, అలాగే కార్యదర్శి వర్గ సభ్యులు రామచంద్రయ్య గారు, కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు గారు, కమ్యూనిస్ట్ పార్టీ పూర్వపు ఉమ్మడి జిల్లా కార్యదర్శులుగా పనిచేసేటువంటి నాయకులందరూ కూడా వేదిక మీద సన్మానించడం కూడా జరిగింది. వాళ్ళ సేవలను కూడా కొనియాడడం జరిగింది. ఇదే రెండో రోజు ప్రతినిధుల మహాసభ దాదాపు 300 మందితోన జరిగింది. ఆ మహాసభలో అనేక ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అనేక చర్చలు జరిపి తీర్మానాలు చేసి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరిగింది. మరి ఆ సందర్భంలోనే నూతన నాయకత్వాన్ని కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి, సహాయ కార్యదర్శి, కార్యవర్గం జిల్లా సమితి కూడా నూతన కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ మహాసభలు విజయవంతం చేసుకోవడం జరిగింది. మరి ప్రధానంగా ఈ మహాసభ విజయవంతం కావడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ కష్టపడి పనిచేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు, వాటిలో ప్రధానంగా media, electronic media, print media, YouTube channels అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ 3 రోజుల పాటు మాకు ఈ సహకరించి ఈ మహాసభలు విజయవంతం చేసినందుకు, ప్రచారం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ఆహ్వాన సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలాగే ఈ మహాసభలో విజయవంతం చేయడానికి కష్టపడి పనిచేసినటువంటి ఏఐటీసీ, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, అలాగే బీకేఎంయు, ఏఐకేఎస్, ప్రజానాట్య మండలి కళాకారులు, ఏపీజీఎస్, డిహెచ్పిఎస్, ఇలా కమ్యూనిస్ట్ పార్టీ మరి అనుబంధ ప్రజా సంఘాలను కూడా పనిచేశారు. వారికి ఆహ్వాన సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మహాసభలకు సహకరించినటువంటి దాతలకు, పట్టణ పుర ప్రముఖులందరికీ కూడా ఆహ్వాన సంఘం తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ మహాసభ 2 రోజుల పాటు మాకు మరి ఇచ్చినటువంటి, ఫ్రీగా ఇచ్చినటువంటి కమ్యూనిటీ క్రిస్టియన్ హాల్ వాళ్ళందరికీ కూడా, సంఘానికి కూడా ఈ మహాసభ ఆహ్వాన సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. పేరు పేరున ఈ మహాసభ విజయవంతంగా కావడానికి సహకరించిన అందరికీ కూడా మరి ఆహ్వాన సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ మహాసభలు విజయవంతం ప్రధానంగా చర్చించిన దాంట్లో మరికొన్ని అంశాలు. ఈరోజు డోన్ నియోజకవర్గ కేంద్రం 6 నియోజకవర్గాలుంటే ఇది డోన్లో ఇది మెట్ట ప్రాంతం. ఇక్కడ వర్షాధారం మీద పండే పంట తప్ప రెండో పంట పండించుకోవడానికి అవకాశం లేదు. రైతులు చాలా వలస వెళ్ళేటువంటి ప్రాంతం డోన్ నియోజకవర్గం. దానికోసం ప్రధానంగా ఈ హంద్రీనీవా ద్వారా ఏదైతే మరి 2-3 మండలాల్లో చెరువులు నింపాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అయితే డోన్ మండలానికి ప్యాపిల్లో కొన్ని చెరువులకు మాత్రమే నీరు వదిలేది మొన్న మరి చేపట్టడం జరిగింది. అయితే పూర్తిగా ఇంకా అన్ని చెరువులకు నీరు నింపేటువంటి ప్రక్రియ పూర్తి కాలేదు. దాన్ని యుద్ధ ప్రాతిపదికన వెంటనే పూర్తి చేసి ప్రతి చెరువుకు డోన్ నియోజకవర్గంలోన నీళ్లు నింపాలని చెప్పేసి, ప్రతి రైతు ఎకరానికి నీరు అందాలని చెప్పేసి ఈ మహాసభ తీర్మానం చేయడం జరిగింది. రేపు భవిష్యత్తులో పాలకులు దీని మీద నిర్లక్ష్యం చేస్తే పోరాటానికి కూడా మరి చర్చించి పోరాటానికి సిద్ధమవుతుంది అనేది ఒకటి. రెండోది, ఈ జిల్లాలో దాదాపు మన కొలిమిగుండ్ల, బనగానపల్లి, డోన్లో ప్రియా సిమెంటు, పాణ్యం betamcharla లో ప్రియా సిమెంటు, అలాగే పాణ్యంకు సంబంధించినటువంటి పిన్నాపురం దగ్గర గ్రీన్కో దాంట్లోన, అలాగే వెలుగోడు జిందాల్, ఇలాంటి చాలా పరిశ్రమల్లోన మరి ఈ జిల్లాకు సంబంధించినటువంటి భూములు రైతులు ఇచ్చారు. ఫ్రీగా కరెంట్ ఇస్తా ఉన్నారు, నీళ్లు ఇస్తా ఉన్నారు. కోట్ల రూపాయలు ఈరోజు ఎవరైతే ఫ్యాక్టరీ యాజమాన్యం ఉందో వాళ్ళకి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఉంది. కానీ అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, ఎవరైతే భూములు ఇచ్చిన రైతులకు వాళ్ళకి నష్టపరిహారం ఇస్తాం, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి అగ్రిమెంట్ అయ్యారు గవర్నమెంట్తో. కానీ రైతులకు మరి నష్టపరిహారం చెల్లించలేదు, మరి అలాగే వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఖచ్చితంగా ఏదైతే హామీ ఇచ్చిందో ఫ్యాక్టరీ యాజమాన్యం దాన్ని అమలు చేసేందుకోసం భవిష్యత్తులో సిపిఐ తరఫున పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి ఒక తీర్మానం చేశాం. వాటితో పాటు ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీలో స్థానికంగా ఉన్నటువంటి దాదాపు ఈ డిగ్రీలు చేతబట్టి ఎంబీఏ, అలాగే బీసీఏలు చదివేటువంటి, బీటెక్లు చదివినటువంటి నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. స్థానికులకు ఉద్యోగాలు లేకుండా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ఎగ్జిక్యూటివ్స్ అంతా ఉద్యోగాలంతా కూడా అక్కడే ఇచ్చారు. ఆ ఫ్యాక్టరీలో, సిమెంట్ ఫ్యాక్టరీలో కేవలం మెటీరియల్ ఇచ్చేటువంటి గనుల్లో కార్మికులు, అలాగే ఫ్యాక్టరీలో యాజమాన్యానికి, అలాగే ఎగ్జిక్యూటివ్స్కి టీ అందించే కాడ, వంట వండే కాడ ఇక్కడ తప్ప నిజంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించలేదు. అందుకోసమే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 70% ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఇవ్వాలనే డిమాండ్తో సిపిఐ భవిష్యత్తులో పోరాటాలకి తీర్మానం చేయడం జరిగింది. రెండో అంశం. ఇంకా మూడోది కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేస్తానన్నాడు. దాదాపు 50,000 మంది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కానీ ఒక్క అప్లికేషన్ కూడా పరిష్కారం చేయలేదు. ఆ బోర్డు నుంచి దాదాపు 450 కోట్ల రూపాయలు జగన్ ప్రభుత్వం వాడుకుంది నవరత్నాల కోసం. ఈ ప్రభుత్వం మేము వస్తే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తాం, 50,000 అప్లికేషన్లకు పరిష్కారం చూస్తామని చెప్పేసి మరి బహిరంగ సభల్లోనే ముఖ్యమంత్రి చెప్పాడు. అలాగే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఒక డిమాండ్లో భాగంగా పెట్టుకున్నాడు. ఇంతవరకు దాని గురించి ఊసెత్తడం లేదు. తక్షణమే ఆ బోర్డు పునరుద్ధరించాలని చెప్పేసి కార్మిక సంఘం ఏఐటీసీ తరఫున, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున పోరాటం చేయాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. అలాగే అసంఘటిత రంగ కార్మికులు, ఆటో, అమ్మాయి, ఇట్లా ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్ వీళ్ళందరికీ కూడా ఒక సంక్షేమ బోర్డు తీసుకుని వస్తాను అసంఘటిత రంగ కార్మికులకు అన్నాడు. ఇప్పటి వరకు కూడా ఆ వైపున ఆలోచన చేయడం లేదు. పూర్తిగా నిర్లక్ష్యంగా ఉన్నారు కార్మిక సమస్యల మీద. అలాగే స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తాం, కనీస వేతనం ఇస్తాం, వాళ్ళని ఆదుకుంటాం, మహిళల పట్ల నేను చిత్తశుద్ధితో ఉన్నాను. జగన్ 42 రోజులు సమ్మె చేస్తే వాళ్ళను ఎస్మా చట్టం తీసుకుని వచ్చి వాళ్ళని భయపడించాడు తప్ప పెంచలేదు. మరి ఇదే ఆళ్లగడ్డ బహిరంగ సభలో ముఖ్యమంత్రి చెప్పాడు, అంగన్వాడీ వర్కర్లను, స్కీమ్ వర్కర్లందరూ కూడా వేతనాలు పెంచుతాను, నేను వాళ్ళని ఆదుకుంటానని ఈ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ప్రకటన చేశాడు. ఆ సమస్యలని పరిష్కారం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో పోరాటాలు చేయడానికి మరి ముందుకు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు డోన్ పట్టణంలోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా రెండవ మహాసభ డోన్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మహాసభలు బహిరంగ సభతో పాటు భారీ ర్యాలీ 29 జిల్లాల 29 మండలాల నుంచి ఈరోజు జిల్లా మహాసభలకు రావడం శుభపరిణామం. ఈరోజు పేద ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి దాతలు కూడా ఈ డోన్ మండలంలో మహాసభలు జరుగుతున్న రెండో జిల్లా మహాసభకు ఆర్థికంగా చాలామంది ఈ కమ్యూనిస్ట్ పార్టీ పేదల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ పార్టీని బతికించాలంటే చాలామంది దాతలు కూడా ముందుకొచ్చి వాళ్ళ స్తోమత ప్రకారం ఈరోజు మా శక్తి మేరకు మేము ఈరోజు మహాసభలు జరుపుతున్నటువంటి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మేము కాస్త కూస్తో మేము కూడా మా వంతుగా కృషి చేస్తామని ఈ డోన్లో ఉన్న ప్రముఖులు కూడా చాలా మంది దాతలు ముందుకొచ్చి ఈ మహాసభను జయప్రదం చేయడానికి వాళ్ళు చాలా మంది కంకణబద్దలైనారు. ఈరోజు ఈ డోన్ ప్రాంతానికి ఇక్కడే పేద ప్రజల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి గతంలో సిపిఐ జిల్లా కార్యదర్శి అనేక పోరాటాలు చేసి అనేక పేద సమస్యల కోసం అనేక అల్లు పెరగని పోరాటం చేసినటువంటి జిల్లా కార్యదర్శికి ఈరోజు ఈ డోన్ మండలం మహాసభలు రెండో మహాసభలు జరిగిన సందర్భంగా నూతన కార్యదర్శిగా సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు రెండోసారి ఎన్నిక కావడం ఆయనకి డోన్ మండలం నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ జిల్లా కార్యదర్శిగా ఎన్నికైనటువంటి రాష్ట్ర పార్టీకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లాంటి సమస్యలు మరింతగా ముందుకు తీసుకుపోయి పేద ప్రజల కోసం ఇంకా ఎక్కువ అనేక ఉద్యమాలు చేపట్టాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.